అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. వరుస మరణాలతో వార్తల్లో నిలుస్తున్నటువంటి thurakapalem గ్రామంలో అయితే మనం ఇప్పుడు ఉన్నాం. Guntur పక్కన ఉన్నటువంటి ఈ thurakapalem గ్రామంలో వరుసగా పదుల సంఖ్యలో మరణాలు ఎందుకు సంభవిస్తా ఉన్నాయి? వైద్యులు చెప్తా ఉన్నట్లుగా వైరస్ కారణమా, లేదా గ్రామస్తులు నమ్ముతూ ఉన్నట్లుగా గొడ్రాయికి సంబ బొడ్రాయికి సంబంధించినటువంటి అపచారం వల్లనే గ్రామంలో మరణాలు జరుగుతున్నాయని గ్రామస్తులు నమ్ముతా ఉన్నారు. కాబట్టి అసలు వాస్తవం ఏమిటి, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వరుస మరణాలు సంభవిస్తున్న తరుణంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో గ్రామంలోకి వెళ్దాం, గ్రామస్తుల్ని అడిగి తెలుసుకుందాం. ఏం జరుగుతుంది ఇక్కడ మీ ఊర్లో?
మా ఊర్లో అయ్యా ముప్పై మంది దాకా చచ్చిపోయారయ్యా. కుర్ర కుర్ర పిల్లలు అస్సలకి వాళ్ళు అదేమనంటే ఊళ్ళో వాళ్ళంట మందు దాగి చచ్చిపోయాడు, ఏడ్చి చచ్చిపోయారని కామిచ్చారంట ఊళ్ళో వాళ్ళు.
ఓకే.
మాకైతే తెలీదు. మా కుర్ర పిల్లలయ్యా గోళ్ళ నొప్పులని కాళ్ళు నొప్పులని హాస్పిటల్ పోవటం చచ్చిపోవటం ఎట్లా జరుగుతుంది. ఏ నాడు కూడా మేము ఇంతవరకు, నేను వచ్చినాక ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు వచ్చినాయి ఎరగం. మరి అలా ఎందుకు ఇట్లా చచ్చిపోయారో ఒళ్ళు వణుకు వచ్చిపోతుంది. అసలు కుర్ర పిల్లలు కూడా బయటికి రావాలి. ఏ
ఇక్కడ ఇక్కడ ఎస్సీ కాలనీలోనే చనిపోతున్నారంటే ఏంటి ఎక్కువ?
ఎక్కడేనయ్యా మా పల్లె ఎవరు ఎక్కడా లేరు. ఊళ్ళో కానీ వడ్రి కాలనీ కానీ అటు కానీ ఎటు ఎక్కడా లేరు. మా ఊర్లో అట్లా చచ్చిపోతున్నారు. ఎందుకు జరిగిపోతుందో మాకే తెలియదు అస్సలకి.
ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా?
ఇంతకుముందు ఎవరన్నా కుర్ర పిల్లలు చచ్చిపోయేవాళ్ళు ఏందన్నా మందులు బొందులు తాగి అట్లా చచ్చిపోయారు. అదేమంటే మందు తాగి చచ్చిపోయారని కామిచ్చారంట. ఇది మాకు తెలియదు తల్లి. మందు తాగనోళ్ళు ఎవరుండారు, చేయనోళ్ళు ఎవరుండారు? కుర్ర పిల్లలు అట అట్ట ఆశామాషగా ఎప్పుడన్నా తాగుతానే ఉంటారు. అట్ట కాదు నాన్న, ఎందుకు చచ్చిపోయారో తెలియదు.
ఇక్కడ ఇట్లా చనిపోతా ఉన్నారు కదా, కొన్ని రోజుల నుంచి ముప్పై మంది దాకా చనిపోయారు కదా, ఇక్కడ ఎస్సీ కాలనీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే దేని వల్ల అని అనుకుంటున్నారు?
దేని వల్ల అనుకుంటున్నారంటే ఆడ బొడ్రాయి ఉంది చూడు, ఆ బొడ్రాయి వల్ల చచ్చిపోతున్నారు అంటున్నారు. మరి ఇంక ఏదేదో కామిస్తున్నారయ్యా, ఎట్ట మరి ఎట్ట చచ్చిపోతుంది ఏందని మనకు తెలియదు.
ఆ బొడ్డు అనేది ఇప్పుడే పెట్టారా, అంతకు ముందు నుంచి ఉందా?
పెట్టి కూడా మూడు నెలలు అంతే, రెండు నెలలు మూడు నెలలు అంట.
అంతేనా? అంతకు ముందు ఎప్పుడు లేదా?
రాళ్ళు పెట్ల వాళ్ళు ఆసాములే పెట్టింది అట్ట.
ఓకే.
ఆసాములే పెట్టారంట. పెట్టారు రెండు నెలలు మూడు నెలలు బట్టి అసలుకి ఈ సవిటి కాలువ తీశారు. ఈ సవిటి కాలువ తీసిన కాడ నుంచి పటా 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 రోజు రెండు పేనిగలు మూడు పేనిగలు రెండు పేనిగలు మూడు పేనిగలు అట్ట పోయినాయి. ఇప్పుడు ఈ మూడు రోజులు నాలుగు రోజులు పెట్టు మీరు తిరుగుతున్నారు కదా, కొద్ది కొద్దిగా అట్ట.
తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎవరైనా చనిపోయారా?
ఇక్కడ పంట విజయమ్మ ఫస్ట్, తర్వాత కట్టా జకరయ్య, గేరా చిన్న, గేరా చిన్న, తర్వాత కొరివి రాము, కొరివి రాజు, మెంతులు రాజు, కట్టా దేని రాజు, ఇది ఈ పక్క వెళ్ళే అదే నా మెంతులు, అదే మెంతులు రాజు చెప్పానుగా.
అబ్బాయి పేరు
వీళ్ళందరూ వీళ్ళందరూ ఏ కారణం చేత చనిపోయారు?
దానియేలు. దానియేలు. ఏం కారణం లేదండి, ఉల్లెచ్చబడుతుంది. ఉదయం ఉదయం హాస్పిటల్కి పోతున్నారు, ఇవాళ రేపు అన్నారు, మూడో రోజు చనిపోయి తీసుకొస్తున్నారు. మరి ఆడ ఏ ప్రాబ్లం లేదంటున్నారు. అదే జరుగుతుంది.
అకస్మాత్తుగా మరణించడం.
అకస్మాత్తుగా.
ఈ బీపీ, షుగర్లు, ఇంకేమన్నా రోగాలు వాళ్ళకుంటాం,
బీపీ షుగర్ లేవు, వాళ్ళు కుర్రోళ్ళు అండి. ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లోపు, నలభై లోపు, యాభై లోపు.
అలవాట్లు ఏమన్నా ఉన్నాయా వాళ్ళకి?
అలవాట్లు లేకుండా ఎట్టుంటే కానీ దాని కారణం ఏం కాదు.
దానికని
వాటర్ ప్రాబ్లం కొంత,
ఇలా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చనిపోయారు కదా, మీరు ఏ కారణం చేత అనుకుంటున్నారు?
వాటర్ ప్రాబ్లం అని కొంతమంది అనుకుంటున్నారు.
ఓకే
బొడ్రాయికి సరిహద్దులు వేసారు రాళ్ళు ఊరు చుట్టూ, వాటర్ ప్రాబ్లం అని కొంత.
okay ఓకే వాటర్ ప్రాబ్లం అంటే ఎట్లా?
కోరిలో నీళ్ళు వదిలేరండి మొన్న, ఎండలకు వాటర్ చాలక.
పాలమేనా పక్కన thurakapalem లో ఎక్కువ మంది చనిపోతున్నారని రకరకాల కారణాలు చెప్తున్నారు.
మా thurakapalem పేరు చెల్ల. దేవుడి గురించి ఏదో దేవుడు, ఇప్పుడు నేను మాట్లాడినా నాయన, ఏదో దేవుడి గురించి మట్టి వేసిందంటే ఏందో ఉండే సార్ ఆయన, ఆ మట్టి వల్ల తీసేయాలక దేవుడు తొక్కేసిందని దేవుడి వల్ల జరుగుతుంది అనుకుంటున్నారు వాళ్ళు.
షాప్ మీది అంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి మీకు బాగా తెలుసు.
ఉమ్.
సుమారుగా ఎంతమంది చనిపోయి ఉంటారు ఇక్కడ?
ఓ నలభై మంది చనిపోయి ఉంటారు.
నలభై మంది.
ఉమ్.
ముప్పై మంది చనిపోయారని గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నారే, ఎక్కువగా ఉన్నారా?
ఆ, ఒక నలభై మంది దాకా చనిపోయారు.
నలభై మంది దాకా చనిపోయారు.
అంటే ఈ రెండు మూడు నెలలు కాకుండా అంత ముందు నుంచి కూడా జ్వరాలు రావటం, హాస్పిటల్ పోవటం, ఒక పది రోజులు హాస్పిటల్లో ఉండటం, మళ్ళీ ఇంటికి రావటం, మళ్ళా హాస్పిటల్లోకి వెళ్ళేసరికి ఏదో ఆయాసం వస్తుందంటాం, అట్లా చనిపోవటం జరిగింది.
ఇక్కడ ఎక్కువగా తాగే మంచినీళ్ళ వల్ల వస్తుందేమో అని ఒక మాట అయితే వినిపిస్తా ఉంది. వీళ్ళు ఎస్సీ కాలనీ వాళ్ళు ఎక్కువగా చనిపోతున్నారు కాబట్టి వీళ్ళు ఏ నీళ్లు తాగుతారు, ఏ మంచినీళ్ళు?
మంచినీళ్ళు అయితే మినరల్ వాటర్ పట్టుకొచ్చుకుంటారు. ఇంట్లో వాడుకోవడానికి వాటికి మటుకి ఇక్కడ ట్యాంకీకి నీళ్లు ఎక్కిస్తున్నారు. అక్కడ కోరి కోరి ఉంది, ఆ కోరిలో నీళ్లు మొన్న ఒక నెల రోజుల నుంచే వాడట్లా, ఒక నెల రోజుల నుంచే వాడట్లా. వాడకపోవడంతో ఈ ఇప్పుడు బోరులతో నీళ్లు వాడుతున్నారు.
ఓకే,
అవి అనేవి బయట ఇప్పుడు బయట పడ్డాయని జనం చెప్పుకోవటం జరుగు.
మంచినీటి వల్ల ఏమైనా సమస్య ఉందనుకుంటున్నారు?
మంచినీళ్ళ వల్ల సమస్య అంటే తాగే నీళ్ళకి వల్ల సమస్య ఏం లేదు, వాడుకునే నీళ్ళ వల్ల సమస్య. కొద్దిగా ఎలర్జీ లాగా రావటం, దురదలు రావటం అట్లాంటివి కూడా వచ్చినాయి అన్నారు. దాని గురించి
మీకు తెలిసిన వాళ్ళు, మీకు దాకా బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోయారా
ఇక్కడ చనిపోయారు, ఇక్కడ లైన్ మొత్తంలో చనిపోయారు, అవతల లైన్లో చనిపోయారు, ఇప్పుడు చనిపోయారు.
ఈ కొద్ది రోజుల్లో? ఎవరు చనిపోయి ఉంటారు?
కొద్ది రోజుల్లో మా దగ్గరలో చనిపోయింది ఎవరున్నారు ఇప్పుడు? దగ్గరలో చనిపోయింది శౌర్యులు.
ఎంత వయసు అయింది?
ఆయన నలభై యాభై లోపల ఎవరైనా, యాభై పైన వాళ్ళు లేరు.
యాభై లోపు.
ఇరవై తొమ్మిది సంవత్సరాల కుర్రోడు ఒక్కరోడు చనిపోయాడు. నలభై సంవత్సరాలు నైట్ నైట్ చనిపోయింది మా ఇంట్లో మా మేనకోడలేమో.
ఓకే.
ఇప్పుడు మామూలుగా పొగులలో పని చేసుకుంది, భోజనం చేసింది, నైట్ తింది, పనుకుంది. నైట్ నైట్ తెల్లవారుజాము మూడింటికి లేపితే లేవాల. మా అకస్మాత్ అసలు ఏం ఏమీ లేదు, మొత్తం తినింది, పనుకుంది, బ్రహ్మాండంగా అంత పిల్లలతో అంతా బాగుంది.
అకస్మాత్తుగా.
తెల్లవారుజామున మూడు గంటలకు లేపితే ఇట్లా మంచం మీద మంచం మీద చనిపోయింది. ఆ అమ్మాయికి కొద్దిగా షుగర్ ఉంది, లైట్గా గ్యాస్ ట్రబుల్ ఉంది.
ఓకే.
ఆల్రెడీ ఆ మందులు వాడుతూనే ఉంది. వాడుతున్నా కూడా ఇమ్మీడియట్గా అసలు ఏ చనిపోయిద్ది అని అనుకున్నది లేదు, అట్లా జరిగింది. అది
యాభై సంవత్సరాల లోపు వాళ్ళే.
యాభై సంవత్సరాల లోపు వాళ్ళు అంతా చనిపోయింది.
ఇప్పుడు ఎక్కడ నీళ్ళు తెచ్చుకుంటున్నారు, ఎక్కడ నీళ్ళు వాడుతున్నారు ఇప్పుడు?
ఇక్కడ ఇప్పుడు వాడకం ట్యాంకీ వాడకమే. ఇక్కడ mineral water Mastan mineral water tank అని ఒకటి ఉంది, ఆ మినరల్ వాటర్ ట్యాంకీ నుంచి వాడుతున్నారు
ఇంకో మాట వినిపిస్తుంది, ఇక్కడ ఏదో గొడ్రాయి ఉంది, దా ఒరిగిపోవడం వల్ల ఎట్లా జరుగుతున్నాయని, దాని గురించి ఏమంటారు మీరు?
అని అన్నారు. అది నిన్న మార్చారు, శుభ్రం చేశారు. అది అనేది దానివల్ల జరిగిందని అంటున్నారు. చేయటం మటుకు బుడ్రాయి బుడ్రాయి కాదు అది, గౌడ్రాళ్ళు, గ్రామంలో గ్రౌడ్ రాళ్ళు. ఆ గ్రౌండ్ రాళ్ళు వేశారు, అది కొద్దిగా ఒరిగింది, దానివల్ల ఎఫెక్ట్ వచ్చింది అని అవోహన.
ఇప్పుడు ఇలా మీ ఊరు బాగా వార్తల్లో నిలిచింది, అందరికీ బాగా తెలిసిపోయింది కదా, ఊరు జనాలు ఏమైనా భయపడుతున్నారా ఎవరు అని?
భయపడుతున్నారు, తెల్లారితే ఏం జరిగిద్దో తెల్లారితే ఏం జరిగిద్దో అని భయపడుతున్నారు. అంటే మరణాలు ఎక్కువగా జరిగినాయి కదా, అమ్మో తెల్లారితే ఎవరు ఏం జరిగిద్దో ఏందో అనే భయం భయపడుతున్నారు.
ఆరోగ్య లక్షణాలు ఉన్నాయని ఎవరైనా బయటకు వస్తున్నారా?
నిన్న చర్చిలో నిన్న తీశారు, మరి ఎంతమందికి ఏం బాగాలేదో తెలియదు. చర్చిలో నిన్న బ్లడ్ టెస్ట్లు చేయించి తీపిచ్చారు, ఏం జరిగిందో తెలియదు.
ఇటీవలే కొన్ని రోజుల క్రితం ఆకస్మికంగా మరణించినటువంటి కొరివి రాజు అనే కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్దాం, వాళ్ళు ఏం కారణాలు చెప్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇటీవల మీ ఆయన గారు చనిపోయారమ్మా?
ఆ! చనిపోయారండి. పదిహేడో తారీఖున చనిపోయాడు. ఆ!
పదిహేడు మొత్తంగా.
పదిహేడు ఎనిమిది చనిపోయారు.
చనిపోయే ముందు నాకు ఈ ప్రాబ్లం ఉందని ఏం చెప్పారు మీకు ఆయన?
మాకైతే ఏం చెప్పలేదండి. ఉట్టి జ్వరము, ఒళ్ళు నొప్పి దాంతోనే చనిపోయాడు మా వారు. హాస్పిటల్ తీసుకెళ్ళినా అదే అన్నారు గానీ, లాస్ట్‌కి ఆదివారం రోజు హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మాత్రమే కొంచెం ఆయాసంగా ఉందని చెప్పి హాస్పిటల్‌కి తీసుకెళ్ళాము. అక్కడి నుండి ఇంకా ఐసీయూలో పెట్టాలి, ఆక్సిజన్ అందట్లేదు, శ్వాస పీల్చుకోలేకపోతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పారండి.
వెంటనే
వెంటనే. ఇంక అక్కడ తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టి వెంటిలేటర్లు పెట్టి ఆహ్, ఇంకా వన్ బై వన్ ఆదివారం అయినా సరే డాక్టర్లు అందరూ పిలిపించారండి. ప్రతి డాక్టర్ వచ్చి అమ్మ అది పోయింది, ఇది పోయింది అని చెప్పి చెప్పుకుంటానే వచ్చారండి. లాస్ట్‌లో మేము పదకొండున్నరకి వెళ్ళా వెళ్ళామండి. అప్పటి నుండి సాయంత్రం పదింటి దాకా ట్రీట్మెంట్ అది ఇది చేస్తానే ఉన్నారు. పది తర్వాత మా ఆయన చనిపోయాడు. అయిపోయినాయి, అయిపోయినాయి.
మీరు హాస్పిటల్ తీసుకెళ్ళిన ఎన్ని రోజులు చనిపోయాడు ఆయన?
ఒక్క రోజేనండి, ఆ రోజే. ఆ ఆదివారమే.
ఒక రోజుకి.
ఏం పని చేస్తుంటారు ఆయన?
ఇంకా ఎక్కువ కార్ డ్రైవింగ్ చేస్తాడండి.
డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఆయనకి ఏమన్నా ఇతర వ్యాధులు ఏమన్నా ఉన్నాయా?
ఇతర ఇతర ఏమి లేవండి, షుగర్ ఒకటి ఉందండి.
షుగర్ ఒకటి ఉంది.
షుగర్ ఒక్కటే.
అది నార్మల్గా ఉండిద్దా ఎక్కువగా ఉండిద్దా?
ఎప్పుడు నార్మలేనండి, ఎప్పుడు నార్మల్గానే ఉండిద్ది.
నార్మల్గానే ఉంటుంది. అయినా కూడా హాస్పిటల్కి వెళ్ళిన ఒక్క రోజులోనే
ఇవన్నీ బయటపడ్డాయండి. అంతకుముందు సింటమ్స్ కూడా ఏమి ఉండేవి కదండి.
మీరు ఈ ఎక్కడి నుంచి వచ్చే వాటర్ తాగేవాళ్ళు?
మేము అక్కడ బీసీ క్యాంప్లో ఒక ట్యా ట్యాప్ ఉందండి. ఆ ట్యాప్లో పట్టుకొచ్చుకుంటాం మేము. ఊర్లో సగం మంది అయ్యే తాగుతాం, మేము కూడా అయ్యే తాగుతాం.
మీరు కూడా అదేనా? మీరు కూడా అదే తాగుతారు.
ఆ ఇక్కడ మినరల్ వాటర్ తెచ్చుకుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయని కెమికల్ కలిసి అవన్నీ అవి తెచ్చుకుంటున్నాం మేము.
ఎప్పటి నుంచి ఆ ట్యాంక్ లోంచి నీళ్లు తెచ్చుకుంటున్నారు మీరు?
చాలా కాలం నుంచి తెచ్చు సంవత్సరం నుంచి తెచ్చుకుంటున్నాం.
చాలా రోజులు. మీరు కూడా అదే తాగుతారుగా?
ఏడెనిమిది నెలల నుంచి తాగుతాం.
ఏడు నుంచి. సరే, అక్కడ వాటర్ తెచ్చుకున్నప్పుడు తాగేటప్పుడు మీకు ఏమన్నా అనుమానం వచ్చేదా? బాగున్నాయో బాగాలేదనో, లేకపోతే పాసి పట్టిందనో, వాసన వచ్చో?
పాసేయాలంటే ఏం దానిలో నుంచి ఏం అనిపించలేదండి. మామూలుగా ట్యాంకీకి వదులుతారు చూడండి, ఇవి ఇళ్లలో ఇంటికి వదిలేవి, వాటిలో పాసి పెట్టే వచ్చాయి, పచ్చగా అనిపించినాయి.
ఇంటికి ఇంటికి వచ్చే నీళ్లు పచ్చగా ఉండేవి, అక్కడి నుంచి పట్టుకొచ్చిన నీళ్ళు బాగుంటాయి.
బాగానే ఉండే, అయ్యే తాగుతాం. సగం ఊరు ఓసి ఏరియా కూడా అదే తాగిద్ది ఎక్కువ భాగం. అయ్యే తాగుతాం. జ్వరం వచ్చిన తర్వాత అవి కాచుకొని తాగాం. అవి కూడా బాటిల్ పోసుకొని కాచుకొని తాగాం.
ఓకే. ఇంకేమన్నా మా ఆయన ఈ విషయం వల్లే చనిపోయారని మీకు ఏమన్నా అనుమానం ఏమన్నా ఉందా?
మా ఆయనే కాదండి, ఊర్లో చాలా మంది ఇదే సమస్యతో చనిపోయి ఉన్నారండి. ఏదైందో అర్థం కాలేదు, బొడ్రాయి అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అది కూడా సరి చేశారు. ఇప్పుడు మరణాలు ఆగిపోతే గనక దానివల్ల కాదని అనుకోవాలి. వాటర్ ప్రాబ్లం అని ఎక్కువ అనుకుంటున్నారు ఇప్పుడు మళ్ళీ. దానివల్ల మీరు వాటర్ ఏదన్నా సరి సరి చేయమని చెప్పాలి.
అధికారులు వచ్చి మీ దగ్గరికి ఏం జరిగింది ఏంటని అడిగారు?
అడిగిన వాళ్ళు అందరూ అడుగుతున్నారు, రాసుకుంటున్నారు. ఎవరు ఏ పరిష్కారం లేదండి.
ఓకే.
వస్తున్నారు, వెళ్తున్నారు, రాసుకుంటున్నారు, చూసుకుంటున్నారు. మాకంటూ మా ఫ్యామిలీలో మరి మా యజమాని పోయాడు కదా, మరి మాకు ఇబ్బంది అయింది కదా.
అదే సాయం కోరుకుంటున్నారు ఏమన్నా?
అలాగే ఏదన్నా సహాయం చేస్తే బాగుండు.
పిల్లలమ్మా ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరు. ఏం చేస్తుంటారండి?
ఒక ఒక అమ్మాయి ఎంఎస్సి చేస్తుందండి, అబ్బాయి బీటెక్ చేస్తున్నారు, ఫోర్త్ ఇయర్.
ఓకే. చదువుకుంటున్నారు. మీకు ఆయన కారు డ్రైవింగ్ ఆధారం, జీవనాధారం మీకు. ఓకే. నీళ్లు బాగాలేదు, అక్కడ నుంచే వాటర్ వస్తున్నాయని అంటున్నారు, అది నిజమేనా?
అయ్యి చాలినప్పుడు మరి ట్యాంకీకి అయ్యే ఎక్కిస్తారు. బోర్లో వాటర్ అందదు కదా, ప్రైవేట్ వాళ్ళు ఐదు ఆరు వందలు అడుగులు వేస్తారు, వాళ్ళు అమ్ముకుంటారు. ఆ కింద ఆ కోరిలో వాటర్ మొత్తం బోర్కి దానికి ట్యాంకీకి ఎక్కించి అవి వదులుతారు.
మీరు ఎప్పుడన్నా కోరి దగ్గరికి వెళ్ళి చూసారా వాటర్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని? మీ ఊరోళ్ళు కానీ మీ కాలనీ వాళ్ళు కానీ?
అందరూ చూసారండి, మా ఊరోళ్ళు తెలుసు, పచ్చగా ఉంటాయి ఆ వాటర్. ఇంకా అయ్యే ఆ ట్యాంకీ ఆ బోర్లో నుంచి రానప్పుడు ట్యాంకీకి ఎక్కించి అవి వదులుతారు.
వాటర్ వదులుతున్నారు, మంచి వదలండి అని
అడిగితే ట్యాంకర్లు అన్ని పట్టుకుని పోతున్నారు, వాళ్ళని ఆపుతుంటే వాళ్ళు ఆగట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అంటున్నారు. వాళ్ళే ఆ సమాధానం చెప్పినప్పుడు మేము ఏం చేస్తాం ఇంకా?
ఎన్ని రోజుల నుంచి అక్కడ ఆ క్వారీ దగ్గర నుంచి నీళ్లు మీకు వచ్చాయి?
ఎప్పుడు అంతకు ముందు అక్కడ బోర్ ఉంటది సైడ్, ఆ బోర్ వాటర్ ఆ ట్యాంకీకి ఎక్కించి ఇస్తారు. ఇప్పుడు ఈ ప్రైవేట్ ట్యాంకర్లు వేసుకునేసరికి ఆ వాటర్ ఇంకా దీనికి అందక ఆ కోరీలో ఎక్కించి ఇస్తారు, ఆ వాటర్ ఇస్తారు. దానివల్ల వాటర్ పొల్యూషన్ అవుతుంది బాగా. పైగా దానికి దాని దగ్గర ఆ బాంబులు పెట్టినప్పుడు కరెంటు బాంబులు పెడతారు, వంద బాంబులు, వంద ఒకేసారి పేలుతాయి.
ఈ చనిపోయిన వాళ్ళు దీర్ఘకాలికంగా ఏమైనా జబ్బులు ఉన్న వాళ్ళ?
అసలు ఎవరికి లేదండి, అందరూ వర్క్ చేసుకుంటానే ఒక రోజు రెండు రోజులు జ్వరం అంటున్నారు, హాస్పిటల్కి పోతున్నారు. ఒక్కొక్కళ్ళు రికవర్ అయ్యి ఇంటికి వచ్చి కూడా మళ్ళీ ఆ తెల్లారి బాగోలేదని పోయి ఇంకా రిటర్న్ శవమే. ఇక రికవర్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ శవమే.
అకస్మాత్తుగా అందరూ చనిపోవడం,
అకస్మాత్తు మరణాలే. ఈ ముప్పై మంది చనిపోయిన వాళ్ళందరూ కూడా అకస్మాత్తుగా మరణించిన వాళ్ళే.
ఓకే.
అందరూ పని చేసుకుంటా డ్యూటీలు చేసుకుంటా ఉన్న వాళ్ళే. దీర్ఘకాలికంగా మంచంలో ఉండి ఒక రెండు నెలలు మూడు నెలలు కిడ్నీలని అయ్యని పోయిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. పెళ్లి కానోళ్ళు చనిపోయారు అందరూ, ఫిఫ్టీ ఇయర్స్ లోపు వాళ్ళే మొత్తం.
మందు తాగుతున్నారు, మందు తాగే అలవాటు ఉంది వాళ్ళకి, దాని వల్ల కూడా చనిపోయే అవకాశం ఉందంటున్నారు.
ముందంటే దేశం మొత్తం తాగుతుందిగా, ఇప్పుడు మా తురకపాలెమే ముందు తాగట్లేదుగా, ప్రతి ఒక్కళ్ళు తాగుతున్నారు ముందు. ఆ ముందు వల్లే ఒకేసారి ముప్పై మంది చచ్చిపోవాలని ఏముంది రెండు నెలల్లో?
అది తప్పు.
ఊళ్ళో వాళ్ళు తాగుతున్నారు, అందరూ తాగుతున్నారు. ముందు వల్ల అనేది అది మాత్రం రాంగ్ అసలు.
ఓకే.
ఇది జ్వరం వల్లే, only fever, two days fever, తర్వాత ఇంకా డెడ్.
వేసిన కాడ నుంచి ఆ బొడ్రాళ్ళు వేసిన కాడ నుంచి తేడా పడుతుంది. కొంత వాటర్ ప్రాబ్లం కూడా ఉంటుంది.
ఆ బొడ్రాళ్ళు అనేవి ఇప్పుడు ఈ మధ్యన వేసారా, పాతకాలం నుంచి ఉన్నాయా?
మూడు నెలల క్రితం వేశారు, మూడు నెలల క్రితం వేశారు. అవి పన్నెండు దాటినాక వేయాలి అసలు, వేయాలి అసలు మామూలుగా సందకాడ వేసేది తొమ్మిది గంటలకి.
ఇప్పుడు అనారోగ్య కారణాల వల్ల చనిపోతుంటే మీరు ఎందుకని ఆ రాళ్ళ వల్ల చనిపోయారు అనే అనుమానం వస్తుంది?
ఏదో సిద్ధాంతం అడిగితే ఇలా అని చెప్పారండి. ఇలా అని చెప్తే మనం సరి చేశారు.
సరి చేశారు.
నిన్నగా మొన్న చేశారు.
ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోయారా?
రాజు జక్రయ్య ఇద్దరు చనిపోయారు మా ఇంటి పేరు.
మీ ఇంటి పేరట వాళ్ళే. వాళ్ళకి ఏమన్నా అనారోగ్యం ఉన్నాయా మొదటి నుంచి?
ఒక అబ్బాయికి షుగర్ అని బాగుంటా బాగుంటా చచ్చిపోయాడు. ఒక అబ్బాయికి అంత ముందు నుంచి బాగట్లేదు, రెండు నాలుగు నెలల నుంచి ఆ అబ్బాయి చచ్చిపోయాడు.
ఇక్కడ తాగే వాటర్ వల్లే వచ్చిందని ఒక మాట వినిపిస్తుంది. ఇక్కడ ఈ కాలనీ వాళ్ళు, ఎస్సీ కాలనీ వాళ్ళు ఎక్కువగా ఎక్కడి నుంచి వాటర్ తాగుతారు
వాటర్ తాగేది మినరల్ వాటర్ తెచ్చుకుంటాం.
అందరూనా?
కొంతమంది ఇక్కడ నీళ్ళు వాడుతున్నారు మామూలు వాటర్.
అంటే పంపుల్లో వచ్చాయా?
పంపులు వచ్చేవి కాదు, మామూలుగా ట్యాంకీ కట్టారులే, ట్యాంకీ నీళ్ళు తెచ్చుకుంటారు.
ఆ వాటర్ వల్ల కూడా బ్యాక్టీరియా ఉంది దాంట్లో అని అంటున్నారు.
ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు.
అది నమ్ముతున్నారు జనాలు, లేదా దాని వల్ల ఆ రాయి వల్లే అని అంటున్నారా?
దాన్ని రెండు అది అనుకుంటున్నారు, ఇది అనుకుంటున్నారు.
లాస్ట్ గా ఎన్ని రోజుల క్రితం మరణించాడు ఒక వ్యక్తి?
ఓ పది రోజులు పదకొండు రోజులు
కార్యక్రమం అయిందా? అయింది అవలా.
అవలా ఇంకా.
నాలుగు నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి ఇంకా చేయాల్సినవి.
ఇంకా నలుగురు చనిపోతే వాళ్ళ కార్యక్రమాలు అవ్వాలి.
ఇంకా నాలుగు ఉన్నాయి. రేపు ఆదివారం ఒకటి ఉంది, రేపు గురువారం, ఇంకా మధ్యలో
ఒక కార్యక్రమం అవ్వకుండా ఇంకా కొంతమంది చనిపోతున్నారు.
ఎమ్మటే చచ్చిపోతున్నారు. కార్యక్రమాలు అవతలగానే ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్నారు,
ఇప్పుడు డాక్టర్లు వచ్చారు, మీ ఊరంతా రక్త పరీక్షలు అవి చేస్తా ఉన్నారు, జనాల్లో భయం తగ్గిందా?
చేస్తున్నారు. ఇంకా ఏం తగ్గుతుంది? ఇంకా పది రోజులు ఆగితే కనుక ఎట్ట ఎట్ట జరిగేది ఏంది అనేది ఇంకా కార్యక్రమాలే అవలా, ఇంకా దాని గురించి భయపడుతున్నారు.
భయపడుతున్నారా? ఓకే అన్న, ఒక యువకుడిగా చెప్పండి, ఆ రాయి అని సరిహద్దు రాళ్ళను ఆ నమ్మకం కాకుండా ఏంటి కారణం అనుకుంటున్నారు మీ ఊర్లో మరణాలకి?
ఆ రాళ్ళ వల్ల కూడా కొంచెం ఉందన్నారు, అది సరి చేశారు, దానివల్ల అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు ఏదో బ్యాక్టీరియా అని చెప్తే అంటున్నారు. ఆ బ్యాక్టీరియా అని ఏదో కూడా కొంతమంది తెలియదు. కొన్ని రిపోర్ట్లు అయితే వచ్చింది, అందరికైతే కన్ఫామ్ కన్ఫామ్ అవ్వలేదు.
మీరు ఏం గమనించారు ఇక్కడ ఎందువల్ల చనిపోతున్నారు మా ఊరోళ్ళు అంటే మేము చెప్తాం.
మొన్నటి దాకైతే ఆ రాళ్ళ వల్లే అనుకున్నారు అందరూ.
ఓకే,
ఇప్పుడు ఈ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఏదో బ్యాక్టీరియా అని చెప్పేసి అన్నారు. అన్న కాడి నుంచి మరి టీం టీం అందరూ వచ్చేసారు.
ఇక్కడ వాటర్ సప్లై, తాగునీరు ఎక్కడి నుంచి వచ్చే తాగుతారు మీరు?
ట్యాంక్కి ఎక్కిస్తారు. అంటే ఒక కోరి ఉండేది. ఈ కోరి ఏంటంటే మాకు పైన కృష్ణానది వచ్చే జలాలు ఏముండవు. ఈ వాటర్ స్టోరేజ్ మొత్తం ఆ కోరి గొంతులో నిండుతాయి. ఆ ఉన్న వాటర్ ట్యాంకీకి ఎక్కిస్తారు, అవి వాడుకుంటారు.
ఓకే, కారీలో నుంచి వచ్చే నీళ్లు కానీ డస్ట్ అన్నిటిని అన్ని నీళ్ళని ట్యాంక్ ఎక్కించి అక్కడి నుంచి మీకు పైపుల ద్వారా మంచి నీళ్ళు వస్తాయి.
అంటే ఒకటి భయ, ఈ ట్యాంకీకి నీళ్ళు ఎందుకు అందట్లేదంటే ఈ ట్యాంకీ కెపాసిటీ రెండు వందల ఫీట్ అలా తీసింటే వాటర్ అందట్లేదు. పక్కన ప్రైవేట్ వాళ్ళు ఉంది, ఆ వాటర్ మొత్తం వాళ్ళు లాగంగానే వీళ్ళు ఏం చేస్తున్నారు, మొన్న ఒక కోటి రూపాయలు చెప్పు ఫండ్ రిలీఫ్ అయితే ఆ నదిని ఆ కాలువ నుంచి పైపులు అనేసి ఒక కోరి గొంతులో వాటర్ పెడుతున్నారు. ఈ కాలువ వచ్చినప్పుడు ఆ కోరి గొంతులో వాటర్ వచ్చినప్పుడు ఉంటాయి. ఆ కోరి గొంతులో వాటర్ అయిపోయినాక పక్కన ఉన్న మురికి నీళ్ళు ఈ గుంటలోకి ఎక్కించి అప్పట్లో ఒక నాలుగు నెలలు ఐదు నెలల కిందట వదిలేరు. అవన్నీ మురికి నీళ్ళే వచ్చింది. అది ఆ టైంలో అడిగితే సమాధానం లేదు, దాని గురించి ఏం మాట్లాడితే ఇప్పుడు ఆ బ్యాక్టీరియా బయటకు వచ్చేలకే మేము ఇప్పుడు వాడతలేదు ఆపేసాము అని అంటున్నారు.
ఓకే, మీరు అలా మురిగ్గా ఉన్న నీళ్ళనే వాడారా?
కొంతమంది బ్రష్ చేయటం కానీ, లేదంటే కొంతమంది ఎసిడ్లో వాడుకోవటం కానీ, కొంతమంది మినరల్ వాటర్ వాడతారు. అవి కూడా తెచ్చుకున్నారు, కొంతమంది అవే వాడతారు. అవి వాడినప్పుడు పిల్లలకి ర్యాషెస్ లాగా వచ్చింది.
అంటే ఓకే, ఇక్కడ మొత్తం మీ ఊర్లో మూడు వేల గడప ఎంతో అంటున్నారు కదా, ఒక ఎస్సీ కాలనీలోనే ఎక్కువ మంది ఎందుకని చనిపోతున్నారు?
ఈ ఎస్సీ కాలనీలో ఎందుకు చనిపోతున్నారంటే మొన్నటిదాకా రాళ్ళ వల్లే అనుకున్నాం,
ఓకే,
అనుకుని అందరూ అదే అనుకుంటే ఇప్పుడు ఈ బ్యాక్టీరియా ఏదో ఉందని అన్నారు కదా,
ఆ ట్యాంక్ వాటర్ ఊరు మొత్తానికా లేదా ఒకే ఎస్సీ కాలనీకేనా?
అది వదిలే వాళ్ళకి తెలియాలి, అంటే మనకు తెలియదు. మొత్తానికి ఫస్ట్ మొత్తానికి రావాలి.
ఓకే,
అయితే ఈ మధ్య ఏం చేశారంటే అక్కడ ఒక సపరేట్ పెట్టేసి కొంత ఇటు కొంత అంత అట్లా వదిలేవాళ్ళు. మరి అదైతే వదిలే వాళ్ళకి ఐడియా ఉంటుంది మనకి, అందరూ వదిలేరా లేదా సగానికి వదిలేరా తెలియదు.
చనిపోయే ముందు ఆ చనిపోయే వ్యక్తులు మాకు ఇలా ఉంది ఇలా ఉందని ఏం చెప్పేవాళ్ళు కారణం?
ఫస్ట్ టైఫాయిడ్ జ్వరం అనేవాళ్ళు, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన సెలైన్ పెట్టడం, ఇంజక్షన్ చేయడం అన్నారు. నాలుగు రోజులు ఆడ ఉంటున్నారు, వస్తున్నారు. ఏమిటంటే ఆయాసం టైపు అంటే బాగాట్లేదు, నీరసంగా ఉంటున్నారు, కీళ్ళ నొప్పులు అలా రావడం, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ లేదంటే వేరే హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తుంది. వెళ్ళిన వెంటనే ఫస్ట్ కిడ్నీ ఫెయిల్ అవుతుంది ఒక హాఫ్ డేలో, అక్కడి నుంచి లివర్ ఫెయిల్ అయిపోతుంది, అక్కడి నుంచి లంగ్స్, అక్కడి నుంచి స్ట్రోక్, హార్ట్ హార్ట్కి, అట్లా మొత్తం ఒక హాఫ్ డేలో ఇన్ఫెక్షన్ వస్తుంది. అందరు ఇన్ఫెక్షన్ అని చెప్తున్నారు.